హాయ్ అండి, welcome to my channel lovelychubbyvlogs. ఈరోజు వచ్చి మినీ వ్లాగ్ షూట్ చేశానండి. ముందు షింక్లో ఉన్న బ్రేక్ఫాస్ట్ చేసిన టీలు తాగిన అన్ని గిన్నెలు తోమేసుకున్నాను. తర్వాత వచ్చేసి పెసరపప్పు చారు కాసానండి. ఇంక సమ్మర్ వచ్చేసిందంటే పప్పు చారులు చారులే ఉంటాయి కదా, అందులో నిమ్మకాయ వేసి చేశానండి. మీరు ఎంతమంది నిమ్మకాయ వేస్తారు పెసరపప్పులో అనేది కమెంట్ చేయండి. ఇప్పుడు రైస్ పెట్టేశాను. ఆల్రెడీ పిల్లలు తినేశారు, 1:30 అయిపోతుంది కదా, పిల్లలకైతే ముందుగా పెట్టేశాను. తర్వాత బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరేసేసానండి. వాషింగ్ మిషన్లోనే వేసాను. కొన్ని చేత్తో ఉతకాల్సినవి చేత్తో ఉతికాను, అవన్నీ కూడా ఆరేసేసుకున్నాను. మాకు ఇంటి ముందే ఉంటామండి తాళ్ళు. సో ఇప్పుడు ఇది ఈ సోఫా మాత్రం పైన వేసే కవర్లు అయితేనండి మా చబ్బీ వచ్చేసి ఎన్నిసార్లు పడేస్తుందండి. రోజుకు వచ్చేసి ఒక 10 సార్లు అయినా పడేస్తూ ఉంటుంది. నేను ఇంక ఓపికగా చిన్నపిల్లగా తనైతే బాగా అల్లరి చేస్తుంది. సో తెలుసు కాబట్టి ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రూట్స్ అండి, స్ట్రాబెర్రీస్, యాపిల్స్, పపాయ. నాకు షుగర్ కాబట్టి, నేను షుగర్ పేషెంట్ కాబట్టి నాకు పపాయ తీసుకున్నారు. పిల్లలిద్దరు స్ట్రాబెర్రీస్, యాపిల్స్ అనమాట ఒక 2 డేస్కి సరిపడగా తీసుకున్నారండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది అయితే పిల్లలు ఇబ్బంది పెడతారు, కానీ మా లవ్లీ కానీ చబ్బీ కానీ ఇద్దరు కూడా ఫ్రూట్స్ ఇష్టంగానే తింటారు. కాకపోతే కొన్ని సెలెక్టెడ్ అనమాట, సెలెక్ట్ చేసుకుంటాను నేను. వాళ్ళకి జలుబు అయ్యేటివి ఉంటాయి కదా, అటువంటి అవాయిడ్ చేసి ఈ యాపిల్స్ కానీ లేకపోతే స్ట్రాబెర్రీస్ ఇలాంటివి అయితే నేను పెట్టడానికి ఇంట్రెస్ట్ చెప్తాను. వాళ్ళు కూడా ఇక వాళ్ళకి అదే అలవాటు అయిపోయింది పిల్లలిద్దరికి. వాళ్ళిద్దరికి ఆ ఫ్రూట్స్ అనమాట, నాకు పపాయ. సో ఇదనమాట. మా వారికి నేను వద్దని చెప్పిన నాకు కూడా తీసేసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి బెడ్ అండి. బెడ్ కూడా అంతే, సోఫా కవర్లు ఎలాగనో మా బెడ్ కూడా అలా అనమాట. మొత్తం అన్ని లాగపడేస్తూ ఉంటుంది చబ్బీ వచ్చేసి. నేను ఇంకా అవన్నీ కూడా మడతలు పెడుతున్నాను. ఇంట్లో అంతే కదండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా సపోర్ట్ లేకపోతే పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటే మనకు అంత అనిపించదు. పెద్దవాళ్ళు ఉండేది ఒక చోట, మనం ఉండేది ఒక చోట. మనం జాబ్ పర్పస్ మీద కదండి, వాళ్ళు ఇల్లు పొలాలు అవి చూసుకుంటూ పెద్దవాళ్ళు వేరే చోట ఉంటారు. చాలామందికి ఇలానే ఉంటుంది కదా, ఒక్కళ్ళే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ ఒక హాఫ్ వాటర్ మిలన్ ఉందండి ఫ్రిడ్జ్లో, అది కట్ చేశాను. మా పిల్లలకి ఆల్రెడీ కొంచెం కొంచెం పెట్టేశాను. ఇంకో హాఫ్ ఉంటే అది మా వారు కట్ చేయమంటే ఆయన కట్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఆయన ఆఫీస్కి వెళ్ళాలని బీ షిఫ్ట్ 3 o'clock వెళ్ళిపోతారు. కొంచెం ఫుల్ రైస్ తీసేసుకొని పప్పుచారు కదా లైట్గా కొంచెం తినేసి కొంచెం ఫ్రూట్ తినేసి ఇంక వెళ్ళిపోతారు. నైట్ వస్తారు అనమాట. నైట్ 11, 12 అలా అవుతుంది. ఆ టైంకి వచ్చేస్తారు. 10 అవర్స్ అనమాట. ఆయన ఎయిర్పోర్ట్లో చేస్తారండి. 3 షిఫ్ట్లు ఉంటాయి మా వారికి వచ్చేసి. ఇప్పుడు బీ షిఫ్ట్ వేస్తారు. ఒక వారం ఒక షిఫ్ట్ ఉంటే ఒక వారం ఒక షిఫ్ట్ ఉంటే అలా 3 వీక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒకసారి మార్చుతారు, ఇంకొకసారి మార్చరు అనమాట. మా వారు వచ్చేసి ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తారు, బ్లూ డాట్లో చేస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఆయనకు వాటర్ మిలన్ కట్ చేస్తున్నాను. ఆల్రెడీ కూలింగ్ ఉంది కదా, కూలింగ్ తగ్గాకే నేను పిల్లలకి పెడతానండి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మేము బయటకు వెళ్ళాము, చబ్బీకి కొంచెం అనీజీగా ఉందని హాస్పిటల్కి వెళ్ళి వస్తూ వస్తూ ఈ ఫ్రూట్స్ అన్నీ వచ్చేటప్పుడు తీసుకున్నాం. రేపు సండే కదా, రేపు ఎల్లుండ తింటారు అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి నేను లంచ్ బాక్స్ పెట్టాలి కదండి మా వారికి నైట్ 8:30కి తినడానికి, అందులో వడియాలు వేయించమన్నారు.
నేను వచ్చేసి ఇక్కడ మినపొట్టు వడియాలండి, మినపప్పు కాదు, మినపొట్టుతో వడియాలు చేశాను అనమాట. ఇవి క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. ఇవి బహుశా చాలా మందికి తెలియకపోవచ్చు, మా అత్తగారు చేస్తారనమాట. మా వారికి అయితే ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఆయన గురించి నేను అత్తయ్య దగ్గర చూసి నేర్చుకుని మా వారి కోసం నేను ట్రై చేశాను, సక్సెస్ అయిపోయాను. ఒక 2 ఇయర్స్ నుంచి నేనే పడుతున్నాను అనమాట. అత్తయ్య గారికి సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి కొంచెం చేయలేకపోతున్నారు పెద్దవారు కదా అనేసి నేనే ఇంకా నేర్చుకున్నాను కదా అని ఇంకా నేనే ఒక హాఫ్ కేజీ పప్పు తెచ్చుకుంటే నాకు సరిపోతుందండి. ఈ ఇయర్కి సరిపడగా వచ్చేస్తాయి అనమాట. ఒక హాఫ్ కేజీ కేజీ అలా తెస్తాను, మ్యాక్సిమం హాఫ్ కేజీ. ఇవి కాకుండా పిండి వడియాలు, మజ్జిగ మిరపకాయలు, గుమ్మడి వడియాలు ఇవేమో అమ్మ పెట్టేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా 1 ఇయర్కి సరిపడగా అయిపోతాయి, మాకు సరిపోతాయి. మా వారి ఫేవరెట్ అయితే మినపొట్టు వడియాలు. ఈ రెసిపీ ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. చాలా టేస్ట్ బాగుంటాయి. మా వారు తింటుంటే ఏంటో అనుకునేదాన్ని, నాకు అలవాటు అయిన తర్వాత నాకు అనిపిస్తుంది అనమాట. చాలా క్రంచీగా ఉంటాయి అనమాట. మన స్నాక్ కింద కూడా తినేయచ్చు. ఇప్పుడు వచ్చి చెప్పేస్తాను కదండి, ఇదివరకు బియ్యం పిండితో వడియాలు చేసేవాళ్ళము. కాకపోతే ఒక 3 ఇయర్స్ నుంచి అమ్మ ఏం చేస్తుందంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వతోనే వడియాలు పట్టేస్తుంది అనమాట. బియ్యం కడిగి ఆరబెట్టి వాటిని పిండి పట్టించి ఇవన్నీ చేయకుండా డైరెక్ట్ ఇంకా ఉప్మా రవ్వ తీసుకొచ్చేసి 1 కిలో 2 కిలోలు ఉప్మా రవ్వ తీసుకొచ్చేసి మా చెల్లి అని చెప్పాను కదండి, చెల్లికి నాకు అక్కకి అలా పెట్టేస్తూ ఉంటుంది అనమాట. ఒక 2-3 కేజీలు రవ్వ తెచ్చేసి అన్నీ అనమాట. ముగ్గురు ఆడపిల్లలం కదా మేము, ఇక అమ్మకి అదే సరిపోతుంది. సమ్మర్ వచ్చిందంటే చాలండి, ఇంకా అమ్మకి అదే సరిపోతుంది. ఏ ఆడపిల్ల తల్లిదండ్రులకైనా అంతే కదా, వెళ్ళారు అంటే ఎంతో కొంత లగేజ్ అనేది పుట్టింటికా నుంచి వచ్చేస్తూ ఉంటుంది. అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అంతేనండి. అత్తయ్య కూడా ఏదోటి కారం అని పచ్చడి అని ఏదోటి వద్దు అత్తయ్య అన్న కూడా వినరు. వచ్చేటప్పుడు జీడిపప్పు అని ఏదో ఒకటి తీసుకొచ్చేస్తూనే ఉంటారు. అలాగే అమ్మ వాళ్ళు కూడా అంతేనండి, ఇద్దరు అత్తమ్మ అంతే అమ్మ కూడా అంతే, ఇద్దరు కూడా. ఇప్పుడు వచ్చేసి మా వారికి ఇప్పుడు నేను పప్పుచారు అవి లగేజ్ ప్యాక్ చేసేసాను కదండి. ఇప్పుడు ఏమంటారు బాక్స్లోనే పెడుతున్నాను అనమాట. మా వారికి నైట్ 8:30కి తినాలి కదా, ఇప్పుడు రైస్ కొంచెం చల్లగా అయిపోయింది, కొంచెం వేడిగా ఉందనమాట. అందుకని చెప్పేసి అలా పెడితే మూత తీసి పెడితే కాసేపు నార్మల్ అవుతుంది కదా అని బాక్స్లో టైం అయిపోయింది కదా ఆయనకని చెప్పి వెహికల్ వచ్చేస్తుంది కదా అని చెప్పి నేను బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం వేడిగా ఉంది, ఏం కాదులే పెట్టేసి అన్నారు, ఇంక పెట్టేస్తున్నాను. అప్పుడు ఫస్ట్ బాక్స్లో పెద్ద బాక్స్లో వచ్చేసి నేను రైస్ పెట్టానండి. ఇప్పుడు చిన్న బాక్స్లో వచ్చేసి పెసరపప్పు చారు అనమాట. చాలా ఇష్టం. కందిపప్పు తింటుంటే పడట్లేదండి. మరి ఇప్పుడు ఏమన్నా కందిపప్పు తేడా వస్తుందో ఏమో తెలియదు. మా ఇంట్లో అయితే వారానికి 4 సార్లు ఖచ్చితంగా పప్పుచారు, పప్పు ఆకుకూర అన్నా పప్పుచారు అన్నా ఏదో ఒకటి అవుతుందండి ఖచ్చితంగా. మరి అలా తినడం వల్ల ఏమైనా గ్యాస్ వస్తుందా లేకపోతే ఇప్పుడు వచ్చే కందిపప్పు తేడానో నాకు అర్థం కావట్లేదు, అలా అనమాట. అందుకని పెసరపప్పు వాడుతున్నాను. పిల్లలకి జెస్సీకి కొంచెం ఇబ్బంది అయింది చబ్బీకి అని చెప్పి ఇంకా పెసరపప్పులోకి వచ్చామన్నమాట. ఇప్పుడు వడియాలు ప్యాక్ చేసేస్తున్నాను మా వారికి. లంచ్ పప్పుచారు రైస్ కూడా ఇప్పుడు ఆయనకి ప్లాస్టిక్ అది ఉంది కదండి, దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి వడియాలు కూడా ప్యాక్ చేసేస్తానండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి రైస్ బాక్స్ పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి నేను పప్పుచారు బాక్స్ పెట్టేస్తున్నానండి. రెండు కలిపి పెట్టేస్తాను. మా వారేం పప్పుచారు అన్నప్పుడు కొంచెం భయపడుతూ ఉంటారు లీక్ అవుతుందేమో అని. బట్ తప్పర్ వేరే కాబట్టి టెన్షన్ అక్కర్లేదు. అయినా కూడా ఒకసారి ఆఫీసులో మూతలు అనేవి చేంజ్ అయిపోయినాయండి. అప్పటి నుంచి కూడా పప్పుచారు లీక్ అవుతుంది. మాకు తర్వాత తర్వాత అర్థమైంది, క్యాప్స్ అని పైన మూతలు అనేవి కూడా అటు ఇటు అయిపోయినాయి అని మనం ఎవరిని ఏమనలేము కదా అని వదిలేసాము. ఇప్పుడు వచ్చేసి వడియాలు కూడా పెట్టేస్తున్నాను. పప్పుచారు వడియాలు వీలైతే ఆవకాయ కూడా పెడతాను. ఆవకాయ ఒక్క పీస్ పెట్టినా కూడా ఆయనకి సరిపోతుంది పప్పుచారు.